Hi all, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కమ్మటి పెరుగు వడలు ఎలా చేయాలో చూద్దామండి. మేమైతే avadalu అంటాము, చాలామంది పెరుగు వడలు అండ్ రకరకాలుగా పిలుచుకుంటూ ఉంటారు. సో ఈ రెసిపీని కమ్మగా ఎలా చేయాలో టేస్టీగా మనం ఈరోజు చూసేద్దాం. అండ్ చిన్న చిన్న చిట్కాలు అయితే నేను ఇక్కడ చెప్తానండి. సో ఆ టిప్ని ఫాలో అయితే మనకి avadalu అనేవి చాలా కమ్మగా వస్తాయి. సో దానికోసం నేను ఇప్పుడు ఒక 6 అవర్స్ పాటు మినపప్పునైతే నానబెట్టుకుని గ్రైండ్ చేసుకుంటున్నానండి. మిక్సర్లోనే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. అందులో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉప్పు, కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఈ వరకు ఒక పాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేడైన తర్వాత ఈ గారెలు అనేవి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మేము వీటిని వడలు అనమండి, గారెలనే అంటాము. హోల్ పెడతాం కదా, సో గారెలనే అంటాము. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పిలుచుకుంటూ ఉంటారు. సో ఓకే, అండ్ ఇక్కడ నేను గ్రైండర్లో వేయట్లేదండి, మిక్సర్లోనే వేసాను. మిక్సర్లో కూడా మనకి గారెలు అనేవి చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి అండ్ ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవు. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఎంత రౌండ్ షేప్లో చాలా పొంగినట్టు చాలా బాగా వచ్చాయి. సో ఇలా మీరు కొన్ని మీకు ఎన్ని కావాలనుకుంటున్నారో ఆ వడలు చేయడానికి అన్నీ మీరు వేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించుకొని బౌల్లోకి అయితే తీసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇది చూస్తున్నారు కదా. అండ్ ఇప్పుడు ఆవళ్ళు చేయాలనుకుంటే మనం నైట్కి ఆవళ్ళు తినాలి అని అనుకున్నప్పుడు మార్నింగ్ మనం ఇలా గారెలు చేసుకోవాలండి. ఇలా గారెలు చేసుకున్న తర్వాత మనం మిల్క్ తీసుకోవాలి. ఫస్ట్ మిల్క్ అనేవి బాయిల్ చేసుకుని కొంచెం చల్లగా అయ్యేంత వరకు ఉంచుకొని ఈ గారెలు అనేవి ఒక్కొక్కటిగా ఆ పాలల్లోకి అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ డైరెక్ట్ కర్డ్ తీసుకోవట్లేదు. డైరెక్ట్గా పెరుగు తీసుకోవడం వల్ల మనకి అవి నానవు అండ్ కొంచెం అంత కమ్మగా కూడా అనిపించదు. ఇలా అయితే చాలా కమ్మగా ఉంటుంది. ఈ పాలలోనే కొంచెం కర్డ్ పెరుగు కూడా వేసుకోవాలండి. తోడంటాం కదా, అలా వేసుకునేసరికి మనకి కర్డ్ అనేది రెడీ అవుతుంది. ఆ గారెలతోటే మనకి ఆ కర్డ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఈ వరకు ఒక ప్యాన్ తీసుకొని అందులో నేను ఈ తాలింపు పెట్టుకోవాలి కదండి ఆవడలు తాలింపుకి. అండ్ అందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ కొంచెం కరివేపాకు అండ్ ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, ఎండుమిరపకాయలు కూడా తుంచుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇందులోనే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోండి. సో చాలా బాగుంటుంది టేస్ట్కి. అండ్ ఇలా వేసుకుని బాగా వేయించుకొని మనం ఇప్పుడు వడలు అనేవి నానబెట్టుకున్నాం కదా కర్డ్లో, సో అది కూడా మనకి కర్డ్ కింద ప్రిపేర్ అయిపోయింది. దాన్ని ఇప్పుడు తీసుకుని మనం ఈ తాలింపు ఏదైతే ఉందో ఇది బాగా వేగిపోయిన తర్వాత ఆ ఆ పెరుగు వడలు ఉన్నాయి కదా, దాని మీద వేసేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పెరుగు వడలు avadalu రెడీ. అండ్ పైన మనం కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చండి. ఇంకా కొంచెం కర్డ్ కావాలనుకుంటే అప్పటికప్పుడు మనం కర్డ్ కూడా, ఇంట్లో ఉన్న కర్డ్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి చేసుకుని చూడండి, చాలా అంటే చాలా కమ్మగా వస్తాయి. సో పెరుగు కూడా మనకి వడలతోటే మనకి అవుతుంది కదా, పాల్లో మిక్స్ చేసాం కాబట్టి వడలు అనేవి. సో చాలా కమ్మగా ఉంటుంది, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చేస్తుంది. అండ్ ఉప్పు వేయడం మర్చిపోకండి, నేను చెప్పడం మర్చిపోయాను. సాల్ట్ కూడా తగినంత సాల్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, టేస్ట్ కూడా అదిరిపోయింది. మా వాళ్ళు తినను తినను అన్న మా బుడ్డోడు కూడా తెగ తినేసాడు అసలు, చాలా బాగా నచ్చాయంట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలా చాలా బాగా నచ్చుతుంది. And thanks for watching this video. Please subscribe to my channel. Bye.